కొద్దనేలే జల్ఫా కేప్ లో కప్పు టీ తాగందే నాకు దేస్ట్ తాటవు గజ్జీ ఓ చట్ చాంత mere angne mein ana phone levan ochina panjagutta geli naal phone ochini rendu dina sandi station ki poy santakam vetatledani si saab gussa chestunnadu aad alage vothadu manake enti rendu samasya pampicu gajala bai ko do samasya ఎవరు సార్ మీరు తోటి ప్రయాణికులు మర్చిపోకూడదు గజాలా కరెక్టే సార్ నేను మళ్ళీ వస్తానురా రా కూర్చో కొడితే పళ్ళు రాలిపోతారు అవును రే నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ వా అండర్ వేర్ కే దిక్కలేదు సాఫ్ట్వేర్ ఎక్కడ సార్ ట్రైన్ లో అంత బిల్డప్ ఇచ్చావు బతుకు దొరుకుతాం సార్ నువ్వు వేసే ఏషాలకి చేసే పళ్ళుకైనా సంబంధం ఉంది ఏంట్రా సార్ మా అమ్మ కూడా ఇదే అవును రే ఆ కెమెరా ఏదిరా అది అమ్మేస్తాను సార్ ఎక్కడ చార్మినార్ దగ్గర మసీదు పక్కన సలీం చాప్ నువ్వు చెప్పేది అబద్ధం అనుకో అబద్ధం ఆటకు నువ్వు ఉండవు రేపు

ఈ ఇద్దరూ నాకే కావాలి ఆ ఇద్దరూ వాడికే కావాలట వాడు ఫుడ్ చూశారు సార్ తీసేయండి వీడు సార్ జాతకాలు పిచ్చోడు వెక్కి వీడికి చదువు తక్కువ ఇవన్నీ ఎక్కువ అలాగే సార్ గోదావరి ఎక్స్ప్రెస్ లో మోడల్స్ చేసి సార్ ఆ బంగ్లాలో ఎవరైనా ఉంటున్నారా ఎవరైనా అంటే అది మన ఎవరైనా సరిగా చెప్పు సార్ ఒక దయ్యం ఫ్యామిలీతో ఉంటుంది సార్ ఏంటి దయ్యం ఫ్యామిలీ ఆర్ యూ మ్యాడ్ మెదవు సార్ నేను చూశాను సార్ మొదట్లో ఒంటరిగా ఉండేది తర్వాత ఫ్యామిలీ మొత్తం షిఫ్ట్ అయిపోయింది సార్ అప్పుడప్పుడు పాటలు పాడుతూ డాన్స్ చేస్తుంటారు సార్ మరి నాకు నేను చెప్పలేదు ఎవరికన్నా చెప్తే ఆ దయ్యం పగబెట్టి ప్రాణం తీస్తుందని చెప్పాడు సార్ ఎవరు వాడి ఆ వైజాగ్ వెంకటేశ్వర దొరస్థలన్నీ తిరుగుతున్నాం సలీం షాప్ మాత్రం దొరకట్లేదురా రా అది దొరికితేనారా మంచి జీవితాలు మారేది రే అది కదా మసీద్ పక్కన షాప్ పదా మసీద్ పక్కన సలీం ఎలక్ట్రానిక్స్ అని అరే బాయ్ బోర్డు కనపడలే ఇది లేడీస్ దుకాణం ఉంది సరేనండి ఈ మసీద్ చుట్టుపక్కల ఎక్కడ సలీం ఎలక్ట్రానిక్స్ ఉందండి ఏ పూరా గలీమే లేడీస్ గా దుకాణం ఉంది కుచి నై జావు జావు అదే అన్న ఇక్కడే ఉంది సంగతి తర్వాత అవుతుంది లో ఉన్నట్టు పోలీసులు గుర్తించారు ఈ నలుగురు విశాఖపట్నానికి చెందిన వారిని అకాడమీ డైరెక్టర్ యోహిత్ శర్మ నిందితులు నడిపించారు కె వెంకటేశ్వరరావు సన్ ఆఫ్ సత్యనారాయణ వి వెంకట రమ్మణ సన్ ఆఫ్ నాగేశ్వరరావు ఎస్ సూరిబాబు సన్ ఆఫ్ సుబ్బారావు సి వీరభద్రం అలయస్ గుజ సన్ ఆఫ్ అమ్మలనాయుడు అయితే నలుగురు ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు దక్షిణ మండల డీసీపీ భరత్ తెలియజేశారు వీరు ఒక యువతిని కూడా కిడ్నాప్ ఆఫ్ చేసినట్లు అనుమానం వ్యక్తం చేశారు

ఎవర్రా మన పేరెంట్స్ అందరినీ హైదరాబాద్ ఇంట్రాగ్రేషన్ కోసం తీసుకొస్తున్నారంట మనం ఎక్కడున్నా సరే పోలీసులకు సరెండర్ అయిపోమంటున్నారు నిజంగా వాళ్ళ పేరెంట్స్ ఎస్ సార్ ఎక్కడున్నారో తెలీదు అంటున్నారు కదా వీళ్ళని ఇలా కూర్చోపెట్టి కూల్గా గడిగితే జవాబు చెప్తారా వాళ్ళు కాదండి వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడానికి వచ్చావా మా పోలీస్ డిపార్ట్మెంట్ బరువు తీసారు అలాంటి వెదవల్ని కన్నందుకు సిగ్గుపడండి పిల్లల్ని పెంచడం చేత కాకపోతే పడి సార్ కొంచెం ఇక చూడండి వాళ్ళ మీ దగ్గరికి వచ్చినా లేదా కాంటాక్ట్లోకి వచ్చినా వచ్చి సరెండి రమ్మని చెప్పండి లేకపోతే చాలా ప్రమాదం ఇక మీరు వెళ్ళచ్చు సార్ ఈ కేసు మీద మీరు ఎందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఐఎమ్ టు అండర్స్టాండ్ నా ట్రైనింగ్ లో ఉన్న కుర్రాలు ఇలా చేశారంటే

మరి ఇట్టే వస్తున్నాడు నాన్న పడకండి నానా నేను ఈ హత్యలు చేయలేదు నాన్న టీవీలో పేపర్లో నువ్వే హంత కూడా ఫోటోలు వేసారురా నీకు ట్రైనింగ్ ఇచ్చిన ఆఫీసరే నువ్వు నేరాత్రిలోనే సర్టిఫై చేసాడు అంతేగా చేయి కూడా చేసుకున్నా కానీ నేను రామోలేదు ఇంతవరకు అలర్ట్ అయ్యి కానీ మీకు ఎప్పుడు ఏం లేదు ఇప్పుడు మాటిస్తాను మీరు తల్లిదించుకునేలా చేశాను మళ్ళీ తల్లించుకునేలా చేస్తాను

యూ ంగ్ యుర్ క్యాసెట్ నే మునిగిపోవడం కన్ఫర్మ్ అయితే ఎవరిని వదలను నాతో పాటు అందరినీ అందరినీ ముంచేస్తాను ఐ హేట్ సైలెన్స్ హలో నేనే రా నువ్వు అమ్మాయిని ఎంత భయపెట్టినా బతిమాల క్యాసెట్ నీకు దొరకదు ఎందుకంటే ఆ క్యాసెట్ నా దగ్గర ఉంది వెంకే నువ్వు ఈ అమ్మాయిని కాపాడడానికి ఇంత టెన్షన్ పడుతున్నావంటే విషయం నాకు అర్థమైంది నాకు కావాల్సింది నీ దగ్గర ఉంది నీకు కావాల్సింది నా దగ్గర లెట్స్ మేక్ ఎ ఫ్యాక్ డీల్ వెంకి నీకు కావాల్సింది నువ్వు తీసుకో నాకు కావాల్సింది నాకు ఇచ్చే నోమోర్ గేమ్స్ సరే ప్లేస్ కూడా నువ్వే చెప్పు హిస్టారికల్ ప్లేస్ గోల్కొండ ఫోర్ట్ ఓకే కానీ ఆ క్యాసెట్ లేదు కదా ఆ విషయం తెలుసు వాడికి తెలియదు కదా తెలుసా అడుగు ప్యాకెట్ రండి ఓకే బెస్ క్యాసెట్ అంటే క్యాసెట్ ఇచ్చేస్తే మా ఇద్దరిని చంపేస్తే క్యాసెట్ తీసుకెళ్ళిపోదాం అనుకున్నావా నీకే నీ తెలియదు అట్లు ఉంటే వైజాగ్ సీతంపేట నుంచి వచ్చినవాడి నాకు ఎన్ని తెలియదు అట్లు ఉండాలి క్యాసెట్ లేదు తొక్కలేదు క్యాసెట్ ఎక్కడ いいわ、ね。 సరిపోతు టెక్నిక్ ఎక్కడరా క్యా నథింగ్ ఫైల్ అలాగే హలో నేను గజాల మాట్లాడుతున్నాను జీకే గజాల మగాడి సార్ కావాల్సిన కెమెరా నా దగ్గర ఉంది కెమెరా నాకే కెమెరా అక్కర్లేదు శర్మ గారు మీరు పోలీస్ అయితే నేను దొంగని రైల్లో పెద్ద కెమెరా కొట్టేసింది నేనే అందులో ఏముందో కూడా నాకు తెలుసు ఇంకా బుకాయించడానికి ప్రయత్నం చేయకండి అది మీకే నష్టం ఏం కావాలి ఏం కావాలంటే ఏం చెప్తాను ఒక ఐదు లక్షలు కొట్టండి నువ్వు ఎక్కడున్నావు గెలాక్సీ థియేటర్ పక్కన అల్ఫా కేఫ్ లో త్వరగా తీసుకురండి ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను కొట్టకుండా పనే మార్గం లేదా ఉంది ఆ కెమెరా ఇచ్చేస్తే ఆ కెమెరా ఇచ్చే లేచే ఇచ్చే హ ఆ తీసుకో మాట తప్పుతున్నారు నీలాంటి ఎదవల దేరు కూడా మార్మే నిలబడతారేంట్రా అయినా నేను ఒక దేవత ఎందుకు ఊరు పెడతానో తెలుసా కట్ ఐదు నిమిషాలు తెలుసా చూడు ఎక్కడో కిందరా అక్కడో కిందరా ఎటునే చూడాలి ముందు మనకొక ప్లేస్ కావాలి నా క్లోజ్ ఫ్రెండ్ కమ్మాయింది వాళ్ళ పేరెంట్స్ ఢిల్లీలో ఉంటారు తనొక్కడే ఉంటుంది అక్కడికెళ్ళ గజాలైకడా లేదని చెప్పాను కదా ఎనికి చెప్పాలి

మహారాష్ట్రలో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ దయానాయకనే వదలేదు అసలు మొట్టమొదటిసారి అబ్దుల్ కరీం మీద పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్టులో బేగం బజార్లో కేసు నమోదైంది ఆ నకిలీ స్టాంప్ నమూనాలు నాసిక్ వెళ్లకుండా చేసి తెలుగుని కాపాడింది నువ్వేనని నా ఎంక్వైరీలో ఈ విషయం తెలిసి కూడా నేను దాచిపెడితే నీతో పాటు నేను కూడా ఇరుకుంటాను చూడండి ఒక ఎంక్వైరీ ఆఫీసర్గా నా డ్యూటీ నేను చేశాను నిన్నేం చేయాలో కోర్టే డిసైడ్ చేస్తుంది కానీ ట్రై టు సారీ నన్ను ఇన్ఫ్లెన్స్ ట్రై చేయదు ఐఎమ్ టు సబ్మిట్ మై రిపోర్ట్ టుడే లెట్ మి డూ మై డ్యూటీ సిన్సారిటీ నేను ప్రమోషన్ నో నాకు అసలు ఇట్లా హతమైన శరత్ కుమార్ ఐటీఎస్ రేపు నువ్వు న్యూస్ చూడలేవు కదా అందుకే అడ్వాన్స్గా న్యూస్ చూద్దాం వెంకీ మా ఎక్కడో చూసానని చెప్పాను కదా మా ఫ్లాట్స్లోనే చూసి ఇప్పుడు అదే మే ఊరు వెళ్ళే రోజు మీరుండే ఏరియా ఏ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లోకి వస్తుంది లాక్టికప్ ఈ యోగేందర్ శర్మ ఏపీ పోలీస్ అకాడమీకి హెడ్ ఆఫీస్గా రావడానికి ముందు లక్కడి కబ్బుల్లోనే డీసీపీగా పనిచేసేవాడు అంటే శ్రావణి ఆ రోజు ఏం జరిగింది మా నాన్నగారు ఆ రోజు ఎందుకు వచ్చారు నాన్న జ్యూస్ ఇక్కడ పెడుతున్నాను ఇప్పుడే షాప్కి వెళ్తాను నా పేరు ప్రసాదరావు లక్రీ కపుల్ నుంచి మాట్లాడుతున్నాను ఇందిరాబాద్ లో జరిగిన మండర్ గురించి మీతో మాట్లాడాలి చెప్పండి చంపింది ఎవరు నేను చూశాను చూశాను మార్నింగ్ వాక్ లో బర్త్స్ రికార్డ్ చేస్తుండగా మండర్ చూశాను అదంతా నా హ్యాండ్ కెమెరా రికార్డ్ చేశాను ఆ క్యాసెట్ ఎక్కడ ఉంది నా దగ్గరే ఉంది సార్ మీది విషయం ఎవరికైనా చెప్పారా లేదు సార్ ఫస్ట్ మీకే ఫోన్ చేశాను ఇది చాలా సెన్సిటివ్ కేస్ ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు మీరు టాపిక్ ఎక్కడా డిస్కస్ చేయొద్దు ఎవరికి ఈ విషయం గురించి చెప్పద్దు ఆఖరికి మీ ఇంట్లో వాళ్ళకు కూడా లేకపోతే మీ ప్రాణాలకే కాదు వాళ్ళ ప్రాణాలకు కూడా ప్రమాదం అలాగే సార్ మీ అడ్రస్ చెప్పండి ఫ్లాట్ నెంబర్ ఫోర్ వన్ ఎయిట్ అరుణ్ అపార్ట్మెంట్స్ ఆపోజిట్ టు నీలఫర్ హాస్పిటల్ బిసైడ్ పెట్రోల్ బంక్ దగ్గరికి మీరు అక్కడే ఉండండి ఐ విల్ గెట్ ఇన్ టచ్ విత్ యూ how much how many మనం మన ఊరు ఆయన చూసిన నేరాన్ని పోలీసులు చెప్పాలనే కంగారులో హంతకుడికి వివరాలు అన్నీ చెప్పేశారు మీ ఫ్లాట్ ముందు యోగేంద్రని చూసి భయవంతం మీ నాన్నగారు మిమ్మల్ని ఊరికి తీసుకెళ్ళిపోయారు వచ్చేటప్పుడు కూడా యోగేంద్ర హంతకుడిని తెలియక మీ బెర్త్ నెంబర్స్ ఇచ్చేశారు బెర్త్ నెంబర్స్ మారటం వల్ల మీ నాన్నగారితో పాటు ఆ అమ్మాయిని చంపేశాడు వాడిని వదలకూడదురా ఈ క్యాసెట్ మన దగ్గర ఉండగా వాడు తప్పించుకోవడం కష్టం కానీ ఈ సాక్ష్యాన్ని పోలీసులు అందచేద్దామంటే ఈ కేస్ డీల్ చేస్తున్న డీసీపీ భరత్ వాళ్ళకి చాలా క్లోజ్ పోనీ మనం గవర్నర్ని కలిస్తే వాట్ గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకున్నారా అవును సార్ వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉందట పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం లేక గవర్నర్ రిక్వెస్ట్ చేస్తే రేపు హాలిడే అయినా స్పెషల్ గా కన్సిడర్ చేసి అపాయింట్మెంట్ ఇచ్చారు అమ్మయ్యా ఈ క్యాసెట్ గవర్నర్ గారికి కనిపిస్తే మనం ఈ నేరం నుంచి బయటపడిపోయి మన ఉద్యోగాలు మనం చేసుకోవచ్చు రా ఉద్యోగాల మాట దేవుడు ఎరుగు ముందు మన ఊరు వెళ్ళిపోతే ఏ అప్పు సొప్పు చేసి బతికేయచ్చు రే అన్నట్టు చానలేంది మన దేదాన్ని రావుండరాండి మందంటే ముందుండే వాడు శ్రవణి గారు మిమ్మల్ని చూసి భయపడుతున్నాడు నాకు భయపడుతున్నాడా మందు కొట్టక ముందు వీడి అందరికి భయపడతాడు మందు కొట్టిన తర్వాత వీడికి అందరు భయపడతారు అది తెలుసు అబ్బే ఇప్పుడు అలాంటివేం జరగవండి కాకపోతే ఈ మధ్య కొంచెం టెన్షన్స్ ఎక్కువై మీకు తెలియదే ఉందండి ఈ ఒక్కసారి కాదనకండి ప్లీజ్ అండి చెప్పరా ఈ ఒక్కసారి సరే హ్యాపీగా తాగండి నాకు ఏం ప్రాబ్లం లేదు ఆడపిల్లల ముందు మన తాగడం పద్ధతి కాదు అది నాకు ఇష్టం ఉండదు హలో మీతో పాటు నాకు వైన్ బాటిల్ పట్టుకురావడం మర్చిపోవద్దు వస్తానంటే నేను వద్దంటానా నేను వస్తానంటే చాలా రోజులైతే

హిందీ పాపం తెలుగు రాకపోయినా ఏదో మాడ ట్రై చేస్తా మనలో ఉన్న రోగం తెలుగు వచ్చిన రానట్టు అదేమిటి ఇదేమిటి అది అరే ఉంటుంది మనకి మందు తాగడానికి కాదు రమణ ఇప్పుడు ఆడపిల్ల అంటే మన శ్రావణి ఇలాగా పద్ధతిగా మాట్లాడేది అర్థం అవుతూ ముద్దువా ఆ ఉంటే మనకు కూడా రకమైన